వ్యతిరేకంగా స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని ఈ రోజున రాహుల్ గాంధీ కాళ్ల దగ్గర పడేసి దేశ ప్రయోజనాలకని చెప్తావు. ప్రత్యేక హోదా అన్నది ఈ రాష్ట్రానికి అవసరమే లేదు. పద్నాలుగవ ఆర్థిక సంఘం ప్రత్యేక హోదాను గురించి ఒక్క మాట కూడా చెప్పలేదు. ప్రత్యేక హోదా తీసుకున్నటువంటి పద్నాలుగు రాష్ట్రాలు కించిత్తు కూడా అభివృద్ధి కాలేదు. ప్రత్యేక హోదా వలన ఏమైనా ఉపయోగం ఉందా? అదేమన్నా సంజీవనా? ఎవరైనా ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే జైళ్ళలోకి పంపిస్తానని పిల్లల తల్లిదండ్రులను బెదిరించి ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చినందుకు మోడీ గారికి శాసనసభలో మండలిలో అభినందన తీర్మానాలు చేయటమే కాకుండా ఊరు వాడ మీటింగులు పెట్టి వెంకయ్యనాయుడుకు సన్మానాలు చేయించి, ఒకవైపున జగన్మోహన్ రెడ్డి నిరంతరము ప్రత్యేక హోదా కోసమని పోరాటాలు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి మీద కేసులు బనాయించి మమ్మల్ని అందరినీ జైళ్లకు పంపించి ప్రత్యేక హోదా కోసమని జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మోడీకి వ్యతిరేకంగా నినదించి పార్లమెంటును ముట్టడి చేస్తే అరెస్టు కూడా కాబడినటువంటి వ్యక్తి. ఇక ప్రత్యేక హోదాకు హీరోగా జగన్మోహన్ రెడ్డి మారిపోతున్నాడన్నటువంటి భయంతో అప్పుడు యూటర్ను తీసుకొని చిలక మాటలు మాట్లాడుతూ ప్రత్యేక హోదాను గురించి ఈయన గారు ప్రత్యేక హోదా అని నేను మాట్లాడగానే దేశమంతా ఒక్కటైపోయింది, నా వెనకన వచ్చేసింది అనేటువంటి మాయ మాటలు మాయ జలతారులో మూటగట్టి తన విష ప్ర ప్రచార మాధ్యమాల ద్వారా అందరినీ భ్రమింపజేసేటువంటి కార్యక్రమాలు చేస్తే వాస్తవాలు మరుగున పడవు చంద్రబాబు నాయుడు గారు. నీ జీవితమంతా నీ స్వార్థం కోసమని, నీ అవకాశవాద రాజకీయాల కోసమని, నీ రాజకీయ ప్రాబల్యాన్ని ప్రారబ్ధాన్ని కాపాడుకోవటం కోసమనే రాజకీయాలు చేస్తావే తప్ప ప్రజా ప్రయోజనాల కోసమని కాదు. ఈ రాష్ట్రమట అభివృద్ధిలో దూసుకుపోతోందట, జగన్మోహన్ రెడ్డి అడ్డుపడుతున్నాడట. నాలుగున్నర సంవత్సరాలకు పైగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేసి ఈ రాష్ట్రాన్నంతా అవినీతిమయంగా మార్చివేసి అది అమరావతి దగ్గర నుంచి భోగాపురం వరకు, ఇచ్చాపురం వరకు, ఆ చోట ఈ చోట అన్నది లేకుండా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అవినీతి పరుడుగా, ఓ విరాట్ స్వరూపులుగా మార్చివేసి ఈ అవినీతి దందా చేస్తూ ప్రజల జీవితాలను, వాళ్ళ మూల్గులను పీల్చి పిప్పి చేసి వాళ్ళ జీవన ప్రమాణాలను పూర్తిగా పాతాళానికి దిగజార్చి ఈ రాష్ట్రంలో ఒక్కరంటే ఒక్కరు కూడా నీ తెలుగుదేశం పార్టీ తాబేదారులు తప్ప ఒక్క సామాన్య ప్రజ కూడా ఆనందంగా లేకుండా ఉంటే తొంభై శాతానికి పైగా ప్రజలు నా పాలనలో ఆనందంతో ఉవ్విళ్ళూరుతున్నారు అనని ప్రకటించుకుంటున్నాడు, ప్రకటనలు ఇచ్చుకుంటున్నాడు, ప్రచారం చేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. ఒక్కటంటే ఒక్క విషయంలో కూడా అభివృద్ధిలో ఒక్క మార్కు కూడా లేనటువంటి వ్యక్తి ఈ దేశంలో అత్యంత అవినీతికరమైనటువంటి ముఖ్యమంత్రి అని, అవినీతికర రాష్ట్రమని, దేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రి అని అనేక రకాలుగా జాతీయ అంతర్జాతీయ ప్రసార మాధ్యమాలు నీ గురించి ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో అనేక సార్లు చెప్పటం కూడా జరిగింది. కానీ నువ్వు జగన్మోహన్ రెడ్డిని చూస్తే వణికి చస్తూ, జగన్మోహన్ రెడ్డికి ఎవరిని చూసినా భయం లేదు, జగన్మోహన్ రెడ్డి అనే పేరు వింటేనే నిద్ర కూడా రానటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. జగన్ అంటే భయం, జగన్ అంటే వణుకు, జగన్ అంటే బెగులు బుగులు చంద్రబాబుకు. నువ్వు మా మీద ఆరోపణలు చేస్తాడు, మాకు భయమట. భయపడేవాడైతే ఏ రోజు రాజకీయాలు మానేసి లాలుచీరా పడి ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి. భయమన్నదే లేదు కనుకనే, తప్పు చేయలేదు కనే లేదు కనుకనే, తప్పు చేయడు కనుకనే ఎవరినైనా తప్పు చేసేటువంటి వాడు ఎవరినైనా ఎదిరించగలిగినటువంటి మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు కనుకనే జగన్ను చూస్తే చంద్రబాబుకు బెదురు అదురు. నీ మాయ మాటలు ఇక చాలు, చెల్లు. నీవు ఎంత చెప్పినా జనం నమ్మేటువంటి పరిస్థితులలో లేరు.
కేసీఆర్ గారు ఫెడరల్ ఫ్రంట్ ద్వారా రాష్ట్ర ప్రయోజనాలను, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలను, ముఖ్యంగా ప్రత్యేక హోదా విషయంలో నాకు ఏ విధమైన అభ్యంతరము లేకపోగా ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వాలి అని ప్రకటించిన తరువాతనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తమ దూతను పంపినారు అన్నటువంటి విషయం. మొన్న చర్చల తరువాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా, అంతకు పూర్వం కూడా ప్రత్యేక హోదా అన్నది ఎవ్వరు ఇస్తామని చెబుతారో వాళ్లతో కలవటానికి మేము సిద్ధం అని చెప్పటం జరిగింది. ఇలా చెప్పంగానే చంద్రబాబు పార్టీ, కాంగ్రెస్ పార్టీ కూడా ఇస్తోంది కదా కలవరా అంటారు. చచ్చి గబులు గవులు కంపు కొడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు కలవరు. కాంగ్రెస్ పార్టీని ఆ రోజున లక్ష్మణుడికి మూర్ఛనించి బయటికి తెప్పించటానికి హనుమంతుడు సంజీవిని పర్వతం మోసుకు వచ్చి ఒక చిన్న ముక్క చూపిస్తే హనుమంతుడు లేచి కూర్చున్నాడు. ఈ రోజున హనుమంతుడంతా సంజీవిని పర్వతం తీసుకొని వచ్చి ఆ మొత్తం సంజీవిని పర్వతం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ మీద పెట్టినా కాంగ్రెస్ పార్టీ బతికేది లేదు, అది అధికారంలోకి వచ్చేది లేదు, ప్రత్యేక హోదా తెచ్చేది లేదు. కనుక అలాంటి వాళ్లతో జగన్మోహన్ రెడ్డి గారు కలుస్తారా అనేటువంటి ప్రశ్న ఉదయించదు. ఉదయించేటువంటి వాళ్లతో, ప్రత్యేక హోదా సాధించేటువంటి పార్టీలతో ప్రత్యేక హోదా ఇస్తాము, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతాము అని చెప్పిన వాళ్లతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలుస్తుంది. నీవు కేసీఆర్ గారు సమాలోచనలకు వస్తున్నారు అని తెలియంగానే ఇంతగా ఎందుకు భయపడుతున్నాడో చంద్రబాబు అర్థం కానటువంటి విషయం. నువ్వంటే అక్కడ పోయి పోటీ చేసినావు, నీ దెబ్బకు ఏం జరిగిందో అందరికీ తెలుసును. ఇక్కడ కేసీఆర్ పోటీ చేసేది లేదు, ఆయన పార్టీ లేను లేదు, పోటీ చేయటానికి అవకాశమే లేదు. పొత్తు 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 అనని మా మీద ఏదో కేసీఆర్ నీవు తెలంగాణకు పోతే వచ్చినటువంటి అవమానాన్ని మాకు చెయ్యాలా అన్నటువంటి దుగ్ధ ఇందులో దాగుంది అన్నటువంటి విషయం మాకు తెలుసు చంద్రబాబు నాయుడు.
మేము ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల మంది ప్రజల ప్రయోజనాలను కాపాడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది తప్ప నీలాగా నీ స్వార్థ రాజకీయ ప్రయోజనాలను తెలుగుదేశం పార్టీని పణంగా పెట్టే పెట్టేటట్టుగా రాజకీయాలు చేసేటువంటి వాళ్ళము మేము కాదు అని తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.